ముందుగా ఛానల్ అధినేతలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ముఖ్యంగా ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలో రాయలసీమ జిల్లాలన్నీ జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు ఫుల్ఫిల్ చేయడానికి రాష్ట్ర నాయకత్వం తీసుకుంది. మరి అందులో భాగంగానే మొన్న తిరుపతిలో పెద్ద ఎత్తున అక్కడ ప్రెస్ క్లబ్లో దాదాపు 100 మంది సమక్షంలో అక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈ నెల 18వ తేదీ లోపల ఒక డేటు నిర్ణయం తీసుకొని ఆ డేటు ప్రకారంగా ఇక్కడ అనంతపురం జిల్లా కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ జిల్లా కమిటీ ఎన్నికైన రోజు రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ, మరి కేంద్ర కమిటీలో ఉండే మాజీ డీజీపీ గారు పూర్ణచంద్ర సార్ గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు లక్కే రాజా గారు వస్తున్నారు. మరి రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి గారు వస్తున్నారు. మరి కొంతమంది ముఖ్యులు కూడా ఆ కమిటీ ఎన్నిక చేయడానికి నాతో పాటు అందరూ పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈ కమిటీ జిల్లా కమిటీలు, అనంతపురం ఉమ్మడి జిల్లాలో నియోజకవర్గ కమిటీలు, సత్యసాయి జిల్లా కమిటీలు ఇవన్నీ పూర్తి చేసి ప్రజా సమస్యలపైన, ప్రజా హక్కులపైన మరి ఏవైతే అంశాలు తీసుకుంటుందో పార్టీ ఆ అంశాలపైన ఒక పోరాట పటంగా చేయడానికి పార్టీ సంసిద్ధమవుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో తీసుకుంటే విద్యాపరంగా ఒక్కసారి ఆలోచన చేస్తే పూర్తి స్థాయిలో విద్యని ఈ 25 సంవత్సరాల్లో అంచెలంచెలుగా తగ్గించుకుంటా రావడం జరిగింది.
ప్రభుత్వ విద్యని పెంచేది పోయి జనాభా పెరుగుతున్న లెక్కల ప్రకారంగా స్కూళ్ళు పెరగాలి, పిల్లలు సంఖ్య పెరగాలి. మరి అది ఎక్కడా జరగడం లేదు. అందుకు కారణం మనల్ని పాలించిన పాలకులు, పాలిస్తున్న పాలకులే కారణం. ఎందుకంటే ఈ రెండు రాజకీయ పార్టీలు రెండు కులాలుగా విడిపోయి వాళ్ళకు అనుకూలమైన పరిపాలన ఈ రాష్ట్రంలో తీసుకొచ్చుకుంటున్నారు. మరి విద్య అనేది ఎవరికి అవసరము? 90%, 92% ఉన్న పేదవారికి అవసరము. మరి విద్య అనేది పెరగాలి, స్కూళ్ళు పెరగాలి. మళ్ళీ అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏవైనా ఫీజు రీయింబర్స్మెంట్లు ఇచ్చినా, ప్రభుత్వం నుంచి ఏదైనా వెసులుబాటు చేసినా, ప్రభుత్వం నుంచి విద్యార్థులకు పథకాలు ఏవైనా ఇచ్చినా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్న వారికి ఇవ్వాలి. మరి ఆ దశగా ఇవ్వకపోవడంతో వీళ్ళు విచ్చలవిడిగా పరిపాలన తీసుకురొచ్చి ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారు, ప్రైవేటీ సంస్థలకు అప్పచెప్తున్నారు. కాబట్టి ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మాకు అధికారం వస్తే తప్పనిసరిగా విద్యకి పెద్దపీట వేస్తాం. మన విద్య అనేది అన్ని గ్రామాలలో ప్రతి పంచాయతీలోనూ 5వ క్లాస్ నుంచి, 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ వరకు ఒక స్కూల్ చిన్నపిల్లలకు ఉంటుంది. మళ్ళీ 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు మరి ఒక స్కూల్ నిర్మాణము కావాలి. మరి అది ఎక్కడా చేయడం లేదు. కాబట్టి ప్రైవేటు సంస్థలు అనేటివి గ్రామాల్లో కూడా చొరబడినాయి. మరి గ్రామాల్లో ఎంత అవస్థలు పడుతున్నారంటే పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళ తాలిబొట్లు, వాళ్ళకున్న అంతో ఇంతో బంగారు అమ్ముకొని, కుదవబెట్టుకొని అమ్మి చదివించినా కూడా ఆ పిల్లలకి ఎక్కడే కానీ భద్రత లేదు ఈరోజు ఈ రాష్ట్రంలో. కాబట్టి మేము విద్యాపరంగా పూర్తిగా మార్పు చేయాలని చెప్పి ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ దాని మీద పోరాటం చేస్తాం. మరి అదేవిధంగా రెండోది కూడా వైద్యము. వైద్యం అనేది గ్రామ స్థాయిలో హాస్పిటల్ ఉండాలి, మండలాల్లో మంచి హాస్పిటల్ ఉండాలి, ప్రభుత్వ హాస్పిటల్, నియోజకవర్గాల్లో పెద్ద ఆసుపత్రి ఉండాలి, మళ్ళీ జిల్లాలో పెద్ద ఆసుపత్రులతో సహా సూపర్ హాస్పిటల్ ఉండాలి. ఇవన్నీ ఎక్కడ డెవలప్మెంట్ చేసే దాంట్లో ఈ పాలకులు పూర్తిగా నిర్లక్ష్య వైఖరితోనే మేము దాన్ని నీరుగార్చి పారేశారు. దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
ఎందుకంటే పాలన అనేది విద్యా వైద్యంకి పెద్దపీట ఏ పార్టీ అయితే వేస్తాదో అప్పుడే జనాలకు 92% మంది జనాభాకి మేలు జరుగుతుంది. మన ఆ దశగా అధిక విద్యలోనూ ఫెయిల్యూర్ అవుతుంది, వైద్యంలోనూ ఫెయిల్యూర్ అవుతుంది. ఈరోజు హాస్పిటల్ చూస్తే ఎంత దారుణంగా ఉండదంటే జిల్లాలో ఉండే నడిబొడ్డున హాస్పిటల్లో దిక్కు దాయలేదు. అక్కడ పేషెంట్లు ఎక్కడుంటారో తెలీదు. అక్కడ ఎవరన్నా చూసేకొస్తే కూర్చోవడానికి చైర్లు లేవు. అక్కడ పేషెంట్లకి అడ్మిట్ చేస్తే వాళ్ళకి అక్కడ మంచాలు లేవు. మరి వైద్యం అనేది ఎంత దారుణంగా అందిస్తున్నారంటే అంత దారుణంగా అందిస్తున్నారు. ఎందుకంటే అక్కడంతా పేదవాళ్ళే కదా చేరేది. అది ఎప్పుడైతే నీరు గార్చేస్తారో అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోతారని ఒక ఎత్తగడ. కాబట్టి మేము పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి మాత్రమే విద్యా వైద్య పరంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. మళ్ళీ రాయలసీమ కరువు జిల్లాల్లో సాగునీరు తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందుతున్నారు ఈ రెండు రాజకీయ పార్టీలు. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. ఎక్కడే కానీ ఒక తట్టెడు మొన్న కాలువలు తీయడం లేదు. ఎక్కడే కానీ సాగునీటి ప్రాజెక్టులకి ఇంత 10 పైసలు బడ్జెట్ కేటాయించకపోవడంతో ఎక్కడ గొంగడి అక్కడే ఆగిపోయిన ఆ ప్రాజెక్టులన్నీ. పోలవరం ప్రాజెక్ట్ అయితే కనీసము ఈ పాటికి ఎప్పుడో పూర్తి అయిపోవాల్సిండే ఆంధ్రప్రదేశ్లో. మరి అదేవిధంగా రాయలసీమలో హంద్రీనీవా కాలువ ఎప్పటికో పూర్తి అయింది. 10 సంవత్సరాలు అయింది ఈ జిల్లాలకు నీళ్ళు వచ్చి. ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వడం లేదు మెట్టి భూములకి. ఇది ఎంత నిర్లక్ష్యంగా కొనసాగుతున్నారంటే పాలన, మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మీకు ఇప్పటికైనా టీడీపీ ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాము, మీరు ఖచ్చితంగా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి హంద్రీనీవా కాలువ ద్వారా మీరు పిల్లి కాలువలు తీసుకొచ్చి ఆ పేరూరు డ్యాంకి నీళ్లు, భైరవంతిప్ప ప్రాజెక్టు నీళ్లు, మరి ఒక 2 ప్రాజెక్టులు ఇక్కడ జిల్లాలో నిర్మాణం చేపట్టాలి. ఎందుకంటే అక్కడ 50-60 రోజులు సముద్రం పాలయ్యే నీళ్లు మనం మిగిలిన నీళ్లు ఇక్కడ తీసుకొచ్చుకుంటున్నాం. ఆ మిగిలిన నీళ్లు ఎక్కడ స్టోరేజ్ చేయాలి? కాబట్టి పాలకుల ముందు చూపుతో ఇవి ఎక్కడ ఆలోచన చేయడం లేదు. ఇవి తప్పనిసరిగా దీని మీద కూడా మేము ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు మా ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో జనంలోకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అదే విధంగా మహిళలకు అన్ని రకాలుగా ఎక్కడ చూసినా భద్రత లేదు, ఎక్కడ చూసినా ఆత్మహత్యలు, ఎక్కడ చూసినా అత్యాచారాలు, ఎక్కడ చూసినా ఘోరాలు, నేరాలు. దీని మీద పోలీసు వ్యవస్థ అనేది సక్రమంగా పనిచేయకపోవడంతోనే ఇంత దారుణంగా పనిచేస్తుంది. మరి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనులకు భద్రత లేదు. ఈ రోజు ఒక 3 ఏళ్ల నుంచి ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్ని కలిసి పెద్ద ఎత్తున రోజు ఏదో కార్యక్రమం చేస్తున్నారు. మరి ముదిగుబ్బ ఆదినారాయణ విషయంలో తీసుకుంటే ఆయన ఎంత అణిచివేస్తున్నారో మేము ఒకసారి గమనిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము అక్కడ లోకల్గా ఉండే ఎమ్మెల్యేలని, పల్లి రంగనాథ్ రెడ్డిని వాళ్ళని పిలిపించుకొని దీని మీద క్లారిటీ ఇవ్వాలి. మాకు దీంట్లో ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, మా పాత్ర ఎక్కడా లేదు అని చెప్పి పల్లి రంగనాథ్ రెడ్డి క్లారిటీ ఇవ్వాలి. లేదంటే వాళ్ళు ఎక్కడైతే గుంతలు పెట్టారో ఆ గుంతలు కూడా పూర్తి స్థాయిలో బూడ్చాలి. ఆ బూడ్చేంత వరకు ఈ ప్రజా ఉద్యమాలు కొనసాగుతుంటాయి. ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ కూడా పూర్తిగా దానికి మద్దతు కూడా ప్రకటిస్తూ మేము కూడా దాంట్లో భాగస్వాములుగా ఉంటాం. ఎందుకంటే ఒక బీసీకి ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎవరు ఊరికే ఉండరు. అదే ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు, వాటిని కూడా తీసుకురండి అని చెప్తున్నాం. వాళ్ళకు కూడా న్యాయం చేయండి. అన్నింటినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాల్లోకి సంసిద్ధం అవుతామని చెప్పి తెలియజేస్తున్నాము.
ముందుగా మీడియా మిత్రులకు జైభీములు తెలియజేసుకుంటున్నాను. నా పేరు సాకే ఆదినారాయణ. నేను బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈ నెలలో ఆలిండియా బహుజన సమాజ్ పార్టీ జాతీయ కోఆర్డినేటర్ జిజ్జువరపు పూర్ణచంద్రరావు గారు, ఐఏఎస్ మాజీ డీజీపీ గారు, మరియు రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి గారు, అదేవిధంగా ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు లక్కే రాజారావు గారు అనంతపురం జిల్లాకు రాబోతున్నారు. వారందరికీ కూడా బీసీ సమన్వయ కమిటీ ద్వారా స్వాగతం తెలియజేస్తూ, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ ఉమ్మడి జిల్లాల్లో కానీ చాలా వరకు బడుగు బలహీన వర్గాలపైన, అణగారిన మైనార్టీలపైన, గిరిజనులపైన, దళితులపైన ఎక్కడ చూసినా కూడా దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా చదువుతున్నటువంటి గిరిజన విద్యార్థులపైన, ఎస్సీ విద్యార్థులపైన, బీసీ విద్యార్థులపైన ఎక్కడ చూసినా కూడా హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ ఖండించటానికే, వీటన్నిటిపైన మాట్లాడటానికే ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లాకు విచ్చేస్తున్నది. అందులో భాగంగానే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గాలు, జిల్లా స్థాయి, రాష్ట్ర కమిటీ, సెంట్రల్ కమిటీలను కూడా ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ కమిటీలను ఏర్పాటు చేయబోతా ఉంది. అందుకోసం వస్తున్నటువంటి నాయకులకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలపైన జరుగుతున్నటువంటి దాడులకు, దౌర్జన్యాలకు, హత్యలకు, అత్యాచారాలకు వ్యతిరేకంగా ఆలిండియా బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే రోజుల్లో ఎంతో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు ఉమ్మడి జిల్లాలో అయినటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎక్కడైనా ఆస్తులు సంపాదించుకుంటే వాళ్ళ ఆస్తుల్ని ఏ విధంగా దోచుకోవాలా, దాచుకోవాలా, బినామీ పేర్లతో అక్రమంగా రాయించుకోవాలనేటువంటి ఒక కుట్రలు ఈ రోజు ఈ సత్యసాయి జిల్లాలో జరుగుతున్నాయి, అనంతపురం జిల్లాలో జరుగుతున్నాయి. రాయలసీమ వ్యాప్తంగా ఈ విధమైనటువంటి సంఘటనలు ఎన్నో చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు కూడా పేపర్లలో, టీవీల్లో నిత్యము హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, భూ ఆక్రమణలు ప్రతిరోజు నిత్యాకృతమైన ఈ ఉమ్మడి జిల్లాల్లో. కావున ఈ రోజు ఎక్కడైనా బీసీలు అంతో ఎంతో కష్టపడి తమ ఆస్తులు సంపాదించుకుంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి రెండు కులాలు మాత్రమే ఆ బీసీల యొక్క ఆస్తులను కాజేయాలన్నటువంటి కుట్రని ఈ రోజు పన్నుతున్నాయి. అందులో భాగంగానే ముదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి బొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కు సంబంధించినటువంటి భూముల విషయంలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఈ రోజు కుట్రలు చేస్తూ ఆదినారాయణ యాదవ్ ఏ విధంగానైనా అణిచివేయాలా, ఆదినారాయణ యాదవ్ యొక్క ఆస్తులు ఏ విధంగా కొట్టేయాలా, ఏ విధంగానైనా అక్రమంగా రాయించుకోవాలనేటువంటి కుట్రలు ఈ రోజు జరుగుతున్నాయంటే ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలో ఒక్కసారి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కారణం ఏమిటంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి. వీరందరిపైన చర్యలు తీసుకోకపోవడం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరే మెయిన్గా కనపడతా ఉంది. అయ్యా, ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, మహిళలు, విద్యార్థులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఇప్పటికైనా మీరందరూ గమనించండి. ఎవరికి ఏ వర్గాలకు అన్యాయం జరుగుతుంది, ఏ వర్గాలు నష్టపోతున్నాయి, ఏ వర్గాలు అన్యాయాలకు గురవుతున్నారో మనమందరూ కూడా ఏకమై మన బీసీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మహిళల్ని, విద్యార్థులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని ఈరోజు తెలియజేసుకుంటూ రాబోయే